నమస్తే, welcome to Courage News. Hyderabad B R K భవన్లో కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ ఎదుట మాజీ సీఎం brs పార్టీ అధినేత kcr విచారణ ముగిసింది. ఆయనను pcgoshcommision యాభై నిమిషాల పాటు విచారించింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన పలు ప్రశ్నలు సంధించింది. నూట పదిహేనవ సాక్షిగా ఆయన్ను విచారించింది. ఉదయం ప్రారంభమైన ఈ విచారణ సుమారు యాభై నిమిషాల పాటు కొనసాగింది. ఈ సమయంలో kcr పలు కీలక అంశాలపై వివరణ ఇచ్చారు. విచారణ సందర్భంగా తాగునీరు, సాగునీటి సమస్యలు, వాటి పరిష్కారానికి తాను తీసుకున్న నిర్ణయాలు, అలాగే భారతదేశంలో నీటి లభ్యత, వినియోగం వంటి అంశాలపై కూడా సమగ్రమైన వివరాలు kcr అందించారని సమాచారం. అంతేగాక పలు డాక్యుమెంట్లు కూడా కమిషన్కు ఆయన సమర్పించారు. విచారణ అనంతరం kcr జస్టిస్ ఘోష్ కార్యాలయానికి వెళ్లి నేటి విచారణలో ఇచ్చిన సమాధానాలను పరిశీలించి వాటిపై సంతకాలు చేశారు. ఈ విచారణలో వన్ టు వన్ విధానాన్ని అనుసరించడంపై కొన్ని విమర్శలు వచ్చినా కమిషన్ వర్గాలు దీనిపై స్పందించాయి. kcr ఆరోగ్యం పూర్తి స్థాయిలో బాగోలేకపోవడంతో ఆయన విజ్ఞప్తి మేరకు చట్టరీత్యా వన్ టు వన్ విచారణ జరిపినట్లు స్పష్టం చేశాయి. విచారణ ముగిసిన తర్వాత kcr సోమాజిగూడ యశోద ఆసుపత్రికి చేరుకున్నారు. అక్కడ ఆసుపత్రిలో చేరిన brs ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వరరెడ్డిని పరామర్శించారు. నేడు ఉదయం ఎర్రవల్లిలోని kcr నివాసంలో ఆయన జారిపడడంతో ఆయన ఆసుపత్రిలో చేర్పించారు.
కుమారు అదేవిధంగా ఇటు శాసన మండలి శాసన మండలిలో పార్టీ పక్ష నేత ఒకవైపు మధుసూదనాచారి, మాజీ హోంమంత్రి మహమూద్ అలీ, బండారు లక్ష్మారెడ్డి, పద్మారావు గౌడ్ అదంతా కూడా అంతా ఆయన పాటు లోపల ఉన్నారు. దీంతో ఈరోజు ఈ కమిషన్ విచారణ ముగిసింది. మళ్ళీ ఫర్దర్గా ఏం జరుగుతుందని కూడా కమిషన్ kcr విచారణతో.